ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీసత్యసాయి జిల్లాలో పచ్చ పార్టీలో తెలుగుతమ్ముళ్లు బగ్గుమన్నారు. చంద్రబాబు, లోకేష్, అచ్చంనాయుడుపై టీడీపీ రెబల్స్ నిప్పులు చెరిగారు. టీడీపీ మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథిని ఓడించేందుకు ఒక్కలిగ SC, బీసీ కమ్యూనిటీ ప్రజలు ఏకమై పనిచేస్తున్నారు. టీడీపీ నుంచి రెబల్స్ గా హిందూపురం పార్లమెంటుకు నలుగురు, మడకశిర ఎమ్మెల్యే స్థానానికి ఇద్దరు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను కూడా అధికారులు విజయవంతంగా పరిశీలించారు. దీంతో జిల్లాలో రెబల్స్ తో టీడీపీ ఓడిపోవడానికి రంగం సిద్ధమైనట్లు కనిపిస్తుంది. ఈ సందర్భంగా రెబల్ అభ్యర్థులు మాట్లాడుతూ చంద్రబాబు, లోకేష్, అచ్చంనాయుడు 20 కోట్లకు అమ్ముడుపోయి మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడం జరిగిందన్నారు. మడకశిరలో టీడీపీని నాశనం చేసి పెట్టారని, కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధమ స్థానానికి చేరుకుందని అన్నారు. తామంతా సునీల్, ఈరన్నను బలపరుస్తూ టీడీపీ ఓటమికి పనిచేస్తున్నట్లు హనుమంత్ గౌడ్ తెలిపారు.
కూడా చూపకుండా ఈరోజు కొత్తగా ఒక అభ్యర్థిని తీసుకొచ్చి, నాన్ లోకల్ పర్సన్ని తీసుకొచ్చి మడకశిర ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినారు. ఈ విషయంలో కాంప్రమైజ్ కాకుండా దీంట్లో చాలామంది కుమ్మక్క కావడం కూడా జరిగింది. కాబట్టి ఈ అభ్యర్థిని ఎందుకు మార్చారు అనే వివరణ కూడా లేదు. ముఖ్య నాయకుని మాటలు విని ఇలా చేయడం అనేది జరిగింది. ఖచ్చితంగా భారీ మూల్యం అనేది చెల్లించుకుంటుంది. ఇండిపెండెంట్గా నామినేషన్ వేసినాం. గతంలో కూడా మాజీ మంత్రి హెచ్బి నరసేగౌడ్ గారు ఆయనకు టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆయన మా సామాజిక వర్గానికి చెందినటువంటి నేత. అప్పుడు తెలుగుదేశం పార్టీ కన్నా ఎక్కువగా మెజారిటీ అనేది వచ్చింది. 28,000 ఓట్లు అనేవి వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ కన్నా ఎక్కువ రావడంతో తర్వాత ఆయనకు పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నాము. ఎస్సీ సామాజిక వర్గము, అన్ని సామాజిక వర్గ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఇప్పుడు చూడొచ్చు మీరు, ముగ్గురు ఎంపీపీలు అందరూ ఇక్కడే ఉన్నారు. క్యాడర్ అంతా ఇక్కడే ఉంది. ఊరికే కొంతమంది ఏదో నామమాత్రంగా కొంతమందిని ఇది పట్టించుకొని లేనిపోని అపోహలన్నీ నమ్మించి పార్టీని ఈరోజు నేలమట్టం చేసే విధంగా ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి భారీ మూల్యం అనేది ఖచ్చితంగా చెల్లించుకుంటారు. ఎంఎస్ రాజు గారు ఆయనకి గౌరవప్రదంగా తెలుగుదేశం పార్టీ టికెట్ లేదు. ఆయన ఒక దళిత వ్యక్తి అయ్యండి కూడా వాళ్ళు 52,000 మంది ఎస్సీలు ఉంటే వాళ్ళ యొక్క ఎన్ని బాధలు ఉంటాయనేది ఆలోచన కూడా చేయకుండా టికెట్ ఇచ్చినట్టు లేదు. ఆయన పీక్కొన్నట్టుంది, వచ్చి పీక్కొన్నట్లుంది ఆయన. ఇది మేము కూడా చెప్తా ఉండే ఒక రిక్వెస్ట్, నారా లోకేష్ గారిని సర్వే చేయండి, మీరు మీ సీట్ ఎవరైనా దానం చేయండి. భారీ అవమానం చేయడము ఈరోజు అనేది సరితూగనటువంటి విషయం అది. మాకు డాక్టర్ సునీల్ కుమార్ గారు ఇప్పుడు కూడా వాళ్ళు కూడా స్క్రూటినీలో సక్సెస్ఫుల్గా వచ్చినారు. ఖచ్చితంగా ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవబోతా ఉన్నాడు. మీరు అనుకున్నట్టు రాజుగారికి ఏమి లేదు కాబట్టి అదేనో పార్టీ తీసుకొచ్చినాడు. ఇండిపెండెంట్ గవర్నమెంట్ ఇచ్చిండే ఎలక్షన్ కమిషన్ ఇచ్చే సింబల్తోనే భారీ విజయంతో సునీల్ కుమార్ ముందుంటారు, ఖచ్చితంగా గెలుస్తారు. ఈరోజు మడకశిరలో తెలుగుదేశం పార్టీ 4వ స్థానానికి వెళ్ళిపోతా ఉంది, కింది స్థానానికి దిగజారిపోయింది. హిందూపూర్ పార్లమెంట్ కూడా భారీ స్థాయిలో ఆయన పార్థసారథి ముఖ్య కారణం ఆయనే. ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇంకా వీటిని విచ్ఛిన్నం చేసి ఈ విధమైనటువంటి పరిస్థితులు తీసుకువచ్చినారు. అంతేకాకుండా మా సామాజిక వర్గం కూడా సముచితమైన స్థానం లేదు. గతంలో మా మామ ఈరేగౌడ్ గారు కూడా దాదాపు 9 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, కంటెస్టెడ్ క్యాండిడేట్గా ఉన్నారు. ఇటువంటి రాజకీయాలు మేము ఎప్పుడూ చూడలేదు. ఒక వ్యక్తి కోసము, ఒక దీనికోసం ఈరోజు టికెట్ని చేంజ్ చేసి మా సామాజిక వర్గం కూడా దెబ్బతినే విధంగా, అన్ని సామాజిక వర్గాలు దెబ్బతినే విధంగా నిరంకుశంగా ఈరోజు కొంతమంది మడకశిరకు సంబంధించినటువంటి నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళకే వీళ్ళు ఇది చేసి ఈరోజు పార్టీని భూస్థాపితం చేసుకొని మడకశిర అసెంబ్లీతో పాటు హిందూపూర్ పార్లమెంట్ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది.